చుక్కల ముగ్గులు అయితే మూడు వేస్తున్నాను. 9 చుక్కలు 1 వరకు ముగ్గులు అయితే వేస్తున్నాను. ఈజీగా వేసేసుకోవచ్చు. ఈరోజైతే ఈ 9 చుక్కల ముగ్గు వేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే చుక్కలు పెట్టేసుకున్నాను. ఈజీగా వేసేసుకోవచ్చు. వాకిలి ముందు అందంగా ఉండడం కోసం ఇలా మనము ముగ్గులు ఈజీగా వేసేసుకోవచ్చు. వీడియో లాస్ట్ వరకు చూడండి. ముగ్గులు నచ్చితే ఒక లైక్ చేయండి. 9 చుక్కలు 1 వచ్చే వరకు ఈజీగా అయితే ఇలా వేసుకోవచ్చు ముగ్గులు. ఎంత రాని వారికైనా అల్లికల ముగ్గులు రావనుకుంటారు కదా. లైవ్లోకి రండి, ముగ్గులు చూడండి. ముగ్గులు ఎవరికి ఇష్టం ఉండదా? లైవ్లోకి వచ్చి చూడండి. ఈజీగా అల్లికలు ముగ్గులు వేసేసుకోవచ్చు సింపుల్గా. చూడండి, అందంగా వచ్చింది కదా, 9 చుక్కలు 1 వరకు. ఈరోజు ముగ్గులు అయితే లైవ్లో వేద్దామని అయితే వేస్తున్నాను. అల్లికల ముగ్గులు చూడడానికి కష్టంగా ఉంటాయి, కానీ ఇలా వేసుకున్నామంటే ఈజీగా వేసేసుకోవచ్చు. ఒకటి అయింది కదా, ఇప్పుడు రెండోది మూడు వేస్తున్నాను 9 చుక్కలతో. 9 చుక్కలు 1 వరకు. ఈజీగా అల్లికల ముగ్గులు చూడడానికి కష్టంగా ఉంటుంది, కానీ వేస్తే చాలా ఈజీగా వేసుకోవచ్చు.
ఓకే, అసలు మార్కర్తో వేయాల్సిందే, మీకు మంచిగా కనబడు. ఇప్పుడు ఈ డాట్స్ని ఇలా కలిపేసుకోవాలి. చూడ్డానికి పైకే కష్టం అనిపిస్తుందండి, వేస్తే ఈజీగా వేసేసుకోవచ్చు. రెండు అయితే వేసాను, ఇప్పుడు మూడోది. ఇలా చాలా ముగ్గులు కూడా ఉన్నాయండి ఛానల్లో. ఛానల్ని చెక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మూడోది ఇలా స్ట్రేట్ లైన్ ఒకటి వేసుకోవాలి. ఈజీగా వేసేసుకోవచ్చు. చూడండి ఎంత ఈజీగా వేసేసుకోవచ్చో. ఇంటి ముందు కొంచెం పెద్ద వాకిలు ఉంటే ఎంత పెద్ద ముగ్గులైనా వేసేసుకోవచ్చు ఈజీగా. మాకు చిన్న వాకిలి, అందుకు పెద్ద ముగ్గులైతే వేయలేను. ఇలా వేద్దామని అయితే ఈరోజు వేస్తున్నాను. అంతే ఈజీ.
బాగున్నాయి కదా చూడండి, చాలా ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా ఒకటి 3 చుక్కల ముగ్గు వేస్తాను చూడండి, ఎంత డిఫరెంట్గా వేసేసుకోవచ్చో. అందంగా రకరకాల ముగ్గులు ఉన్నాయండి, ఈజీగా వేసేసుకోవచ్చు. 3 చుక్కల ముగ్గులు చూడండి ఉంది కదా, అల్లికలేనండి ఇది, అల్లిక ముగ్గే. ఇలా చూడండి బాగుంది కదా. కొంచెం వెంట వెంట అంటే 4 చుక్క 5 చుక్కల ముగ్గు ఒకటేస్తా. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ముగ్గులు బాగానే వేస్తున్నాను కదా, ఒక లైక్ అయితే చేయండి. 5 చుక్కల ముగ్గు. ఇంకోటి కూడా 3 చుక్కల ముగ్గు వేస్తాను చూడండి. 3 చుక్కలు 3 వరుసలు. అల్లికల ముగ్గులు అనమాట ఇవి చూడండి. ఓన్లీ అల్లికల ముగ్గులే వేస్తున్నాను. మీకు ఇలా ఇంట్రెస్ట్ ముగ్గుల మీద వెయ్యండి అంటే డిఫరెంట్ డిఫరెంట్గా అయితే వేయడానికి రెడీగా వేస్తానండి నేను. నాకు అన్నీ చేయాలని ఇంట్రెస్ట్, ప్రతి ఒక్కటి నేర్చుకోవాలని అయితే ఇంట్రెస్ట్ ఉంటుంది.
ఓన్లీ అల్లికల ముగ్గులు అన్నా కాబట్టి అల్లికల ముగ్గులు అయితే వేస్తున్నాను. ఇంకా చాలా చాలా అంటే చాలా ఛానల్లో కూడా ముగ్గులు ఎక్కువనే ఉన్నాయి. ఇది అందరికీ తెలిసిన ముగ్గే. చూడండి, ముగ్గులు అయితే ఈజీగా వేసేసుకోవచ్చు. ఇంకా ఎన్నో ముగ్గులు ఉన్నాయండి. ఆగండి, ఇంకో ముగ్గు ఒకటి వేస్తాను. నాలుగు చుక్కలు నాలుగు వరుసలు అల్లికల ముగ్గు అనమాట ఇది. చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. తప్పకుండా మీరు ట్రై చేయండి. బాగుంది కదా? నాకు వచ్చే ముగ్గులు అయితే ఇలా వేసాను. మీకు నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చూసిన ప్రతి ఒక్కరూ ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. 9 చుక్కలు 1 వరకు, 9 చుక్కలు 1 వరకు, 9 చుక్కలు 1 వరకు, 5 చుక్కలు 1 వరకు, 3 చుక్కలు 3 వరుసలు, 3 చుక్కలు అన్నీ 3 చుక్కలు, ఇది ఒకటి 4 చుక్కలు 4 వరుసలు. బాగున్నాయి కదా? ఓకేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని చెక్ చేయండి. మీకు అన్ని వీడియోస్ ఉంటాయి Sri Rama all in one ఛానల్లో, ప్రతి ఒక్కటి ఉంటుందండి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ కొడితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఈరోజు నేను ముగ్గులు వేశాను. ప్రతి ఒక్క వీడియో పెడతానండి, అన్నీ మీకు యూజ్ అయిన వీడియోలే. ఒత్తులు, ప్రమిదలు, వంటకాలు, ముగ్గులు, స్టిచ్చింగు, ఇంకా చాలా వీడియోస్ అండి. కుట్లు, అల్లికలు, మీకు ఏది కావాలన్నా మా ఛానల్లో దొరుకుతుంది. తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.